మీరు ఆయన ఎక్కడ పట్టుకోండి.
ఈ బెంచ్ మనం మా సుమమ్మ.
పోయి వస్తా ఉంటే మా ఇంటాయన షుగర్ చెక్ చేసేదానికి వస్తా ఉండేటప్పుడు మాకు యాక్సిడెంట్ అయింది. మాకు యాక్సిడెంట్ అయింది. మాకు ఇద్దరికి యాక్సిడెంట్ అయ్యి మాకు చాలా ఇబ్బందులు ఉండాము. నాకు కుట్లు పడింది. మా ఇంటాయన కాలుకి దెబ్బ తగిలింది. బ్రెయిన్ ప్రాబ్లమ్, 2 నెలలు కోమాలో ఉండే మా ఇంటాయన. 2 నెలలు హాస్పిటల్లోనే ఉండి, ఆ మసీదులో ఆడ ఈడ ఈదీలంతా చందా వసూలు చేసి మేము ఖర్చు పెట్టినాము. ఇప్పుడు కూడా మాకు ఈదీలో ఉండే వాళ్ళే సాయం చేస్తూ ఉండేది, వాళ్ళు వీళ్ళు సాయం అప్పుడు కూడా మాకు చాలా ఇబ్బంది ఉంది. మాకు పింఛన్కి సాయం చేయండి. పింఛన్ గురించి మేము ఇంకా ఇబ్బంది పడుతూ ఉండాము. ఎమ్మెల్యే దగ్గర కూడా పోయి వచ్చినాము, వాళ్ళు ఏం పట్టించుకోలే. శ్రీధర్ అన్న కూడా చెప్పినాం, వాళ్ళు ఒకసారి వచ్చి 3000 ఇచ్చినారు. ఆ 3000లో ఏమవుతుంది, ఒక నెల అవుతుంది అంతే. మాకే మాత్రలకే 10,000 కావాలి నెలకి. మాకే చాలా ఇబ్బంది ఉంది సార్ మాకే.
మా డాడీకి యాక్సిడెంట్ అయింది, కాలుకి దెబ్బ తగిలి ఆపరేషన్ చేసే కూడా డబ్బులు లేదు. పింఛన్ కూడా అప్లై చేస్తే ఎవరు ఏం చెప్పలేదు. మాత్రలు కూడా డబ్బులు లేదు మాకు. 10,000 అవుతుంది నెలకి. మీరే కొంచెం సహాయం చేస్తే మాకు హెల్ప్ అవుతుంది.
అందరికి నమస్కారం. మాకు చాలా ప్రాబ్లం ఉంది, మాకు హెల్ప్ చేయండి. పింఛన్ గురించి నేను ఎన్నోసార్లు పోతా ఉండాము, వస్తూ ఉండాము. అమరన్న దగ్గర కూడా పోయేసినాము, ఇంకా పింఛన్ది ఏం కాలేదు. ఇంకా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. కాలుకి ఆపరేషన్ చేయాల. మేము అప్పుడు 25 లక్షలు ఖర్చు పెట్టి అందరి దగ్గర వసూలు చేసి డబ్బులు ఖర్చు పెట్టినాము. అంతా ఇప్పుడు కూడా నెలకు 10,000 అవుతుంది మాకు. చాలా ఇంట్లో కూడా చాలా ఇబ్బంది ఉంది. సంపాదించే వాళ్ళు ఇట్లా అయిపోయిండారు మాకే. కాలుకి ఆపరేషన్ చేయాల, మాకు చాలా సహాయం కావాలా, మీరు సహాయం చేయండి. యాక్సిడెంట్ జరిగి 1.5 సంవత్సరం అయింది. 1.5 సంవత్సరం ఇంకా చాలా ఇబ్బందులు ఉండాము. నేను ఏడేడో పోయి వచ్చినాము, ఎవరు మాకు పట్టించుకోలేదు. మా ఇద్దరు బిడ్డలు చిన్న పిల్లలు, వాళ్ళు ఏం చదువుతూ ఉండేది. మాకు సంపాదించే వాళ్ళు ఎవరు లేరు. మాకు చాలా కష్టం ఉంది.
నమస్తే అందరికీ. చూసినారు కదా, వీళ్ళు మా కాలనీలోనే ఉంటారు, మా ఇంటి దగ్గరే ఉంటారు. వాళ్ళు ఎక్కడో పోయి వస్తా ఉంటే షుగర్ టెస్ట్ చేసుకునేటప్పుడు వచ్చేటప్పుడు యాక్సిడెంట్ జరిగింది.
ఆమె స్పష్టంగా చెప్పలేకపోతా ఉంది. స్పష్టంగా చెప్తాను, దయచేసి మీరు అర్థం చేసుకోండి. వాళ్ళకి యాక్సిడెంట్ అయిన తర్వాత ఆయన కోమాకి వెళ్ళిపోయినాడు, ఆమె సీరియస్ అయిపోయింది. ఆ తర్వాత ప్రజలే అన్ని చందాలతో బట్టి ఇంతవరకు వాళ్ళని నడిపించుకొని వచ్చినారు. మళ్ళా తర్వాత వాళ్ళకి ఇప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది. ఇబ్బందిగా ఉందంటే భోజనానికి కూడా కష్టమే. బిడ్డలు చిన్నవారు, వాళ్ళు చదువుకోవాలి. ప్రభుత్వం ఎంతో బిడ్డలు చదవాలనే మాటలు ఇప్పుడు ఈ ఇంటికి కూడా ఉపయోగించాలని మేము దీన్ని పెట్టుకుంటా ఉన్నాము. మీడియాని పిలుచుకున్నాము, హెల్ప్ తీసుకున్నాము. ఇప్పుడు మేము చెప్పే మాటలు ఏమంటే, ఈ కుటుంబానికి పింఛను దయచేసి చంద్రబాబు నాయుడు గారు దీన్ని పరిగణలోకి తీసుకొని, ఎమ్మెల్యే గారు దీన్ని గుర్తు ఎరిగి వాళ్ళకి పింఛను కానీ వాళ్ళకి మంజూరు చేస్తే వాళ్ళకి భోజనంకి ఏ వసతి లేకుండా అవుతుంది. ఆమె చెప్పేదానికి పాపం తడబడతా ఉంది. ఆమె చెప్పిన మాటలు ఏమన్నా తప్పుగా చెప్పింటే మీరు క్షమించండి. వాళ్ళకి పింఛను మంజూరు చేయాలి, బిడ్డల భవిష్యత్తు పోతుంది. మేము ఇక్కడే ఉంటున్నాం, మేము రోజు చూస్తూ ఉంటాము, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. మా వల్ల అయిన సహాయం మేము చేసినాము, ఇప్పుడు మా వల్ల కాదు కాబట్టి మేము ప్రభుత్వాన్ని మేము కోరుకుంటా ఉన్నాము. దయచేసి మీరు ఆయనకి ఎంత ట్రీట్మెంట్ అయిందో మీరు ఇప్పుడు మీరు చూస్తే తెలుస్తుంది. మీరు పింఛను కానీ మంజూరు చేసినారంటే వాళ్ళకి ఏదో ఒక సహాయం చేసి వాళ్ళ బిడ్డల్ని పోషించుకోవటానికి, బిడ్డల భవిష్యత్తుగా ముందుకు చదువుకొని వాళ్ళు ముందుకు పోవటానికి సహాయపడటానికి మీరు మంచి అవకాశం ఇచ్చినట్లుగా. అన్నకి 2 లక్షలు అవుతుంది కాలు ఆపరేషన్ చేసేదానికి. దీనికి ఎవరైనా దాతలు సహాయం చేయండి. ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళకి భోజనానికి ఇబ్బందిగా ఉంది. దయచేసి ఈ వీడియో చూస్తే, ఈ వీడియో చూసిన దాతలు వాళ్ళకి సహాయపడటానికి ముందొచ్చి మీడియా ద్వారా హెల్ప్ చేయమని, ఇవేమన్నా మీరు పరిగణలో తీసుకోమని నేను మీ గురించి, మీ వాళ్ళ గురించి నేను బ్రతిమలాడి మిమ్మల్ని వేడుకుంటున్నాను. వాళ్ళు చదువు చూసుకుంటూ అక్కడక్కడ వెళ్ళి వాళ్ళు మళ్ళీ ఎక్కడన్నా అడిగి తీసుకొచ్చి భోజనానికి పెట్టుకొని భోజనం చేసుకుంటా ఉన్నారు. అట్లా కాకుండా బిడ్డలు టయానికి స్కూల్కి వెళ్ళటానికి, వాళ్ళు బాగా భోజనం చేయటానికి అయినగా ఇవి ఇస్తే మీరు కొంచెం హెల్ప్గా ఉంటుంది. బిడ్డలు వాళ్ళు చేయి చాపి ఇప్పుడు తినకూడదు, బిడ్డలు బాగుండాలి భవిష్యత్తు అని మనుషులు ప్రతి ఒక్కరు మనిషి మానవత్వం ఉండే వాళ్ళు అనుకుంటున్నారు. కాబట్టి బిడ్డలు ఎక్కడ చేయి చాపకుండా వాళ్ళ భోజనానికి మీరు ఏర్పాటు చేయండి. ఎవరన్నా చూసిన దాతలు బిడ్డలు పోయి వచ్చేదానికి కూడా ఈ స్కూల్కి చాలా కష్టంగా ఉంది, వెళ్ళలేకపోతాం. దాదాపుగా మనం ఆ టౌన్లోకి వెళ్ళాలంటే 3 కిలోమీటర్లు నడిచిపోతూ ఉన్నారు ఇద్దరు బిడ్డలు. మీరు దయచేసి దీనికి ఏమన్నా హెల్ప్ చేస్తే బాగున్ను. ఇద్దరు బిడ్డలు మీ బిడ్డల్లాగా చూడండి. ఆమె చేసుకోలేదు, ఆమెకి థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, కాళ్ళు నడచలేదు ఆమె. ఆయన అసలు అడుగులు ఎత్తి పెట్టలేడు. ఆ బ్రెయిన్ వల్ల ఆయన ఒకసారి ఒక మాట, ఒకసారి ఒక మాట బాగా పని చేసుకుంటూ బతికిన వాళ్ళే ఇప్పుడు పని చేసుకోలేని స్థితికి వెళ్ళిపోయింది కుటుంబము. దాన్ని మీరు గుర్తు ఎరిగితే జనాలు బాగున్న. ఎమ్మెల్యే గారు దయచేసి దీన్ని మీరు పరిగణనలోకి తీసుకోండి. మీరు హెల్ప్ చేస్తే మీరు జనానికి ఎంత చేస్తున్నారో మేళ్ళు, ఈ పరిపాలన ఎట్లా జరుగుతుందో మళ్ళా ముందుకు జనాలకు తెలుస్తుంది అని మీరు గుర్తెరగమని అడుగుతున్నాను.
ఇక వీళ్ళ భానక్క వాళ్ళ కుటుంబం మా ఇంటి వీధిలోనే ఉండేది. వీళ్ళ గురించి మాకు తెలుసు, బాగుండి బతికిన వాళ్ళే. యాక్సిడెంట్ అయిన తర్వాత ఆ కుటుంబం ఎట్లయిపోయిందంటే ఒకరు చేయి చేస్తే తినే అంత స్థాయికి వచ్చేసినారు వాళ్ళు. ఎంతో మంది అధికారులకు చెప్పుకున్నారు కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. పాపం వాళ్ళ పిల్లలకు కూడా గుళ్ళ దగ్గర అన్నం ఇస్తావు తీసుకుని వచ్చి తింటా ఉన్నారంటే వాళ్ళ పరిస్థితి ఎంత దిగజారిందో మీరు అర్థం చేసుకోండి. అధికారులు డబ్బులు ఉన్నాయి కానీ ఇట్లాంటి వాళ్ళకి ఆదుకుంటే ఎంతైనా మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అక్క కూడా పాపం వెళ్ళి పని చేసుకోలేదు. ఆయన వదిలేసి బయట వెళ్ళి ఏదైనా చింతకాయ పడి కొట్టుకుందామంటే కూడా ఆమె కాలు సహకరించదు. కనీసము ఆయన్ని వదిలిపెట్టి బయట వెళ్తే ఆయన ఏ మాత్ర వేసుకుంటాడో తెలీదు, ఏం తింటాడో తెలీదు, ఏ టైం ఫిట్స్ వస్తుందో కూడా తెలీదు. మేము వీధిలో ఉండేవాళ్ళం కాబట్టి మాకు అర్థమవుతుంది వాళ్ళ బాధ అంతా.
ఆ చిన్న పిల్లోడు కూడా వారమంతా స్కూల్కి పోయి ఆదివారం ఒక రోజు పనికి పోయి పాపం 200, 300 తెచ్చిస్తే ఆ డబ్బులతో వాళ్ళు పొద్దు పోగొట్టుకుంటా అన్నారు.
పనికి పోతారు.
మా వల్ల అయిన కాడికి మేము కూడా 100, 200 ఇంతవరకు సహాయం చేయగలుగుతాం కానీ వాళ్ళని పోషించాలంటే మా వల్ల కావట్లేదండి.
వాళ్ళు బాడిగలు కట్టేకి అన్నిటికీ ఇబ్బంది పడతా ఉంటారు. వాళ్ళు బాడిగింట్లో ఉంటారు. చాలా ఇబ్బంది పడతా ఉంటారు.
అందుకనేసి సహాయం చేయమని వాళ్ళు పింఛన్కి అడుగుతున్నారు. పాపము చాలా మంది దగ్గర అడుగుతున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారేమో మాకైతే తెలియదు.
ఎవరు ముందరొచ్చి సాయం చేస్తా అనలేదు వాళ్ళకి.
వాళ్ళ బాధ చూడలేక మేమందరూ ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నాము.
నిర్ణయం తీసుకున్నాము.
వాళ్ళకి పింఛన్ శాంక్షన్ చేయమని కోరుతున్నాం.
ఇంకేం అవసరం లేదు, వాళ్ళు బ్రతకడానికి ఒక పింఛని ద్వారా మీరు సహాయం చేస్తే చాలు.
పింఛన్ ఇచ్చేస్తే చాలు.
150 కూడా సహాయం చేస్తున్నారండి వాళ్ళకి పాపము.
పాపం కాలు ఆపరేషన్ చేయడానికి 3 నెలలు వాళ్ళకి టైం ఇచ్చినారు.
కాళ్ళు
ఆ 3 నెలలు 2 లక్షలు వాళ్ళు రెడీ చేసుకోవాలంట. పాపం వాళ్ళు ఎక్కడి నుండి తినడానికే లేని స్థితిలో ఉండే వాళ్ళు ఇప్పుడు 2 లక్షలు వాళ్ళు ఎలా అడ్జస్ట్ చేస్తారు? ఎవరైనా సహాయం చేసే వాళ్ళు ఉంటే చేయండి.
మాత్రలకు కూడా ఇబ్బంది అయిపోతుంది వాళ్ళకి. చాలా ఇదైపోతుంది హాస్పిటల్కి అన్నిటికీ.
మాత్రలు తీసుకోలేకపోతా అన్నారు పాపం వాళ్ళు.
బాడిగలు కట్టలేక తినేకలేక పిల్లలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు స్కూల్కి పోతారు, వాళ్ళు ఆదివారం పూట వాళ్ళు పోతారు, లీవులు వాళ్ళు పోయి వాళ్ళు సంపాదించుకొచ్చి పిల్లలు పెడతా ఉంటారు.
వాళ్ళకు
వాళ్ళు ఉండేదానికి కూడా ఇల్లు లేదు.
వాళ్ళు చదువుకునేది
మీరు ఎవరైనా దయతలిచి అధికారులతో మాట్లాడి ఒక ఇల్లు జాగా కూడా ఇప్పిస్తే ఇంకా మంచిగా మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు.
ఇప్పిస్తాను. వాళ్ళు చదువుకునేదే కూలి చేసేదే పిల్లోళ్ళు. వాళ్ళు ఈ వయసులో వాళ్ళు పోయి కష్టపడి పాపం వాళ్ళని సాకుతా ఉంటారు.
పాపం హై స్కూల్ బంగ్లా స్కూల్లో వేసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు వచ్చి హై స్కూల్కి వెళ్తున్నారు.
ప్రైవేట్లో ఉండింది ఇదంతా చాలా ఇబ్బంది పడుతున్నారు.
అక్కడికి వెళ్ళేదానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇంట్లో చూస్తే డాడీ మమ్మీ ఇట్లున్నారని వాళ్ళు చాలా నలిగిపోతున్నారు. నిజంగా ఎవరు కనిపిస్తే వాళ్ళ దగ్గర 100, 150 కూడా సహాయం చేసిన వాళ్ళు మా కండ్ల ముందర మేము సాక్షులు, మేమందరూ చూసినాం కండ్లారా.
చేసిన వాళ్ళు
అంత అంత సహాయం చేసినారు. 100, 200 కూడా సహాయం చేసినారు. వాళ్ళకి పింఛను వచ్చిందంటే పాపము వాళ్ళు ఏదో తినడానికన్నా వాళ్ళు నెమ్మదిగా ఉంటారు. మా వీధిలో వీళ్ళు ఒక కుటుంబం లాగా మేము అనుకొని చెప్తా ఉన్నాం.
నెమ్మదిగా ఉంటారు.
వాళ్ళు పడే బాధ మేము చూడలేక.
3 పూట్లన్నా కడుపు నిండుగా తింటారు. మీరు సాయం చేస్తున్నారంటే 3 పూట్ల కడుపు నిండుగా తింటారు వాళ్ళు.